హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే డే 3 అనమాట. మార్నింగ్ అనమాట, 7 అవుతుంది టైము. చూడండి, ఇంకా 7 అయినా కూడా చూడండి రోడ్డు ఇంకా సరిగ్గా కనిపించట్లేదు లేదనమాట. ఇంకా ఆటో మాట్లాడుకొని మేమైతే బీచ్కి వెళ్ళాలి. బీచ్ అయితే మాకు ఒక 2 కిలోమీటర్స్ ఏమో ఉంది. సో ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. ఎంతో ఇచ్చామండి, 200 250 ఏమో ఇచ్చాము, గుర్తులేదు. మళ్ళీ తననే రమ్మన్నాం అనమాట. మేమైతే పోయేటప్పుడు ఒక ఛార్జ్, వచ్చేటప్పుడు మొత్తం కలిపి 400 450 ఏమో తీసుకున్నాడు, అంత గుర్తులేదు. సో ఇంకా ఆటో మధ్యలో ఆపి ఇక్కడ టీ ఎక్కడ బాగుంటుందో మాకు తెలియదు, వెళ్ళే దారిలో ఓ దగ్గర ఆపిండు అనమాట. టీ తాగేసి వెళ్తున్నాము. కూల్ ఉంది కదా వెదర్ అయితే. సో మానిపాప అయితే వాటర్ తాగుతుంది లేండి తనైతే. నేను వచ్చేసి టీ తాగుతున్నా, మా ఆయన అయితే కాఫీ తాగుతున్నాడు. ఇక తాగి స్టార్ట్ అయిపోవాలన్నమాట మేము. చల్లగా ఉంది కదా వెదరు, టీ తాగితే కొంచెం బాగుంటుంది అనేసి ఫైనల్గా అయితే బీచ్కి అయితే వచ్చాము. ఈ బీచ్ దగ్గరనే మంచిగా రిసార్ట్స్ అయితే ఉన్నాయి చాలా, కాకపోతే మీకు చూపించలేదు. సో ఇక్కడైతే చూడండి అసలు ఉన్నారు, పర్లేదు కొంచెం వచ్చారు ఇప్పుడు, కానీ ఏం కనిపిస్తలేదు కదా. కాసేపు అయితే కనిపిస్తుందేమో ఈజీగా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే కొంచెం కొంచెంగా కనిపించడం స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలామంది వచ్చారు, ఎక్కువ బాయ్స్ ఉన్నారనమాట, గర్ల్స్ తక్కువ. తర్వాత వచ్చారులేండి. ఫ్యామిలీస్ అయితే తక్కువ ఉన్నారు. ఫ్యామిలీస్ అని అంటే సూర్యలంక బాపట్ల బీచ్కే వెళ్తారంట ఎక్కువ, ఈ బీచ్కు రారంట. ఆ బీచ్ బాగుందిలేండి, ఇది కూడా పర్లేదు, బాగా ఏం చెత్త అలా ఏం లేదనమాట, ఇక్కడ బాగానే ఉన్నవి. సో ఇక్కడ చూడండి కొంచెం కొంచెం ఆగమాగం ఉందిలేండి ఇక్కడ. సో ఇక్కడ టిఫిన్ ఉంది, టిఫిన్ ఇక్కడే వేసేసామన్నమాట మేమైతే. సో డ్రెస్సెస్ అయితే ఇంకా మా ఆయన, నేను వేసుకొని వచ్చాను కానీ మా ఆయన షర్ట్ వేసుకుంటాడు, తర్వాత వేసుకుంటాడు తను. సో న్యూ ఇయర్ రోజు first day అనమాట బీచ్కి వచ్చామన్నమాట. నిజంగా అంటే నిన్న పెద్దగా ఎక్కువ బాగా ఎంజాయ్ చేసాములేండి, ఉన్నంతసేపు బాగానే ఎంజాయ్ చేసాము. కాకపోతే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని కొంచెం ఉండే, ఉన్నంత ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. సర్లే ఇంకా నెక్స్ట్ డే ఉంది కదా అనేసి అనుకున్నాంలేండి. కానీ ఇక్కడ కూడా పర్లేదు, కాకపోతే మొత్తం మాని పాప మొత్తం తడిచేసింది. మేమే ఇద్దరమే పెద్దగా ఏం ఎంజాయ్ అంటే ఎక్కువ వాటర్లోకి వెళ్ళలేదు పెద్దగా. నిన్ననంటే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నిన్నటి వ్లాగ్లో చూసుంటారు కదా మీరు, అలలు అయితే బాగా వస్తున్నాయి మార్నింగు, చూస్తున్నారు కదా. కొన్ని
బాగున్నాయా? కూర్చుంటావా, ఆడుకుంటావా? అక్క వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, అట్లా ఆడుకోవా? ఓ వాటర్ చాలా వచ్చి అట్లే ఉండు. బాగుందా? మళ్ళీ ఏమైంది వెళ్తున్నావు? బాగుందా?
వెళ్ళు పాప దగ్గరికి వెళ్ళు.
సో కొన్ని అయితే షార్ట్గా అంటే మనకు ఇన్స్టా కోసం తీసామన్నమాట. సో అవి కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నా. ఎక్కువ తీయలేదు ఇందులో, పెద్దగా ఎక్కువ ఏం వీడియో తీయలేదు అనమాట, కొంచెం వరకే తీసి ఉండే. సో షార్ట్సే ఎక్కువ తీసుకున్నాం, ఫొటోస్ అని షార్ట్స్ అని రీల్స్ కోసము. సో అవి కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నా అనమాట.
అక్కడికి వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి కొంచెం ఎటు పోతా వెళ్ళు పోదా. వస్తున్నావా? మన ఇక్కడికి వచ్చిన మోటార్. మాన్వి మాన్వి వి ఏది? ఎన్ఐవి ఏత్తకడి వి రాసి రాయి తర్వాత.
నాన్న ఇక్కడ బిడ్డ.
ఏ
ఏ ఆగు, అయ్యా అయ్యా ఆగు, కొంచెం ఆగు. ముందు ముందు ఇలా ముందుకు రా.
అటు బా, పద పద.
ముందు ముందు వాడి ముందు నాడు, ముందు నాడు, ముందు నాడు బిడ్డ.
మాన్వి నడుచు.
నాడుకో నాడుకో. దా
పో పో మాన్వి. సూపర్. ఇటు చూడు మాన్వి, నాకల్ చూడు,
చూడు, మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర చూడు. ఏ ఇంకా చూడు చూడు, నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా. చేయదు, మమ్మీ దగ్గర చూడు, మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర, మమ్మీ దగ్గర చూడు.
నాకల్ చూడు నాని. ఈడ కూర్చో, ఈడ కూర్చో.
కూర్చో. నాకు లేదు కదా.
ఏంగా లోపలికి వెళ్తావు ఇంకా? Happy new year. Photo తీస్తావా?
తీసిన
స్నాప్లో తీయాలి, అట్లా రావు, వేస్ట్ అవి.
మొత్తం మొత్తం మునగదు, మొత్తం మొత్తం చూపి చూపి మళ్ళీ మొత్తం మొత్తం.
సో ఇక్కడైతే మాని పాప అయితే నిన్న ఇంకా టాయ్స్ తీసుకున్నాం కదా, అవే తీసుకొచ్చాము. వాటితోటే ఆడుతుంది ఎక్కువ, ఆ వాటర్లోకి వస్తూనే లేదు అసలు. మేమే ఫొటోస్ కోసం వీడియోస్ కోసం కొంచెం తీసుకెళ్ళి దించామన్నమాట. ఇక్కడ కూడా రైడ్స్ ఉన్నాయన్నమాట. ఇది వెహికల్ ఉంది, అలాగే క్యామెల్ కూడా ఉందన్నమాట ఇక్కడ. అక్కడ కూడా అంతే. అక్కడ ఇంకా ఒంటెలు, అది ఏమంటారు, గుర్రాలు కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ క్యామెల్ ఉంది.
మామ.
సో ఇదన్నమాట.
హలో, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మమ్మ.
పాప మొత్తం తడిచిపోయింది మాని పాప. ఇది మీషో, అది భలే ఉంది, ఇదైతే బాగానే ఉంది డ్రెస్.
షూర్.
ఫుల్ తడిచిపోయింది. ఇక్కడ కూడా వణుకుతుంది మానిపాప. ఇంకా చల్లగా ఉంది కదా మార్నింగ్ కాబట్టి ఇంకా చల్లగా ఉంది. ఇంకా ఎండ అయితే ఇప్పుడిప్పుడు వస్తుందన్నమాట. 9కేమో వచ్చినట్టుంది, కొంచెం అప్పుడప్పుడే స్టార్ట్ అయిందనమాట ఎండ అనేది. ఇంకా టైము ఎక్కువైతున్న కొద్దీ అలలు ఎందుకో ఇక్కడ బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. బాగా ఎక్కువ ముందుకుందనమాట ఇది సముద్రం అనేది. ఎక్కువ బాగా వస్తున్నాయి అలలు, ఎక్కువ లోపలికి కూడా ఎవరు వెళ్ళట్లేరు, పైన ముందు ముందే ఉంటున్నారనమాట. సో ఇక్కడైతే చిన్న షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ టాయ్స్ అని పిల్లలకు, ఇంకా గవ్వలు ఇవన్నీ మనకు దొరుకుతున్నాయి.
చూడండి చిన్నపిల్లల టాయ్స్, స్పెట్స్, చిన్నపిల్లల ఇగో స్టీల్ కూడా ఉన్నాయన్నమాట. కిచెన్ సెట్ లాగా చూశాను, బట్ మాన్వికి ఆడుకోవచ్చు అనుకొని తీసుకుందాం అనుకున్నాను, కానీ అవి బాగా పలుచగా ఉన్నాయన్నమాట. అవి మళ్ళీ కోసుకుపోతాయి అని తీసుకోలే. క్యాప్స్ కూడా ఉన్నాయి అక్కడ, గవ్వలు అన్నీ మళ్ళీ ఆమె ఏమంటారు చాలా ఉన్నాయి అన్నీ. ఒక్కొక్కటి కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయిలేండి. మళ్ళీ ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, కీ చైన్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇక్కడ ఇదిగోండి ఇవన్నీ రిసార్ట్సే, కానీ కాస్ట్ అయితే బాగుందన్నమాట. 31st first టైంలో బాగా ఎక్కువ ఉంటుందంట. సో 10,000, 6,000, 15, 20 వరకు కూడా ఉన్నాయంట. బాగుంటాయట రిసార్ట్స్. కానీ ఇక మేము వెళ్ళలేదు లేండి, మాకు దొరకలేదు. ఆల్రెడీ బుక్ అయిపోయాయి కదా, మేము బుక్ చేసుకుందాం అనుకున్నాం కానీ ముందే బుక్ అయిపోయాయి అనమాట, ఫుల్ అయిపోయాయి. ఇక్కడ ఉన్నాయి, చాలానే ఉన్నాయి రిసార్ట్స్. నార్మల్గా చూపిస్తున్నాను వెళ్ళేదారిలో. ఇంకా తనే వచ్చిండనమాట. వెళ్ళేటప్పుడు ఎవరో, వచ్చేటప్పుడు కూడా తనే వచ్చిండు. కాల్ చేసి నెంబర్ తీసుకున్నాము. సో మాకు 11కి ట్రైన్ అనమాట. అక్కడి నుంచి 9కి ఏమో స్టార్ట్ అయితే వచ్చి ఫ్రెష్ అయ్యి డ్రెస్సెస్ మార్చుకొని మొత్తం అయ్యేసరికి ప్యాక్ అయ్యి మళ్ళీ స్టేషన్కి వచ్చేసరికి 10. సో రిటర్న్ వచ్చేటప్పుడేమో కృష్ణా ఎక్స్ప్రెస్ అనమాట. చాలా స్లో ఉంటుంది, చాలా లేట్ అయింది. మా నైట్ మేము మార్నింగ్ 11కి స్టార్ట్ అయితే మా స్టేషన్ వచ్చేసరికి ఏ టైం అయిందంటే 12:30 ఏమో అయినట్టుంది. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ ఊర్లో ఆటో వాళ్ళ నెంబర్ ఉండే ఒకరిది, సో వాళ్ళకి కాల్ చేస్తే వచ్చిర్రనమాట. చాలా లేట్ అయిపోయింది, చాలా స్లోగా అనమాట. చాలా చోట్ల ఆగింది ఎక్కువసేపు, చిరాకులేసింది. ఈ ట్రైన్ అంతే అంట. కానీ ఏం చేస్తాం, మా ఊరు దగ్గరలో పక్కనూరు అక్కన్నపేట అని ఉంటుంది. సో అక్కడికి మనకు స్టాప్ అనమాట. సో ఉంది కదా అనేసి ఈ ట్రైన్కి వచ్చినాం అనమాట. చూడండి 2 అవుతుందన్నమాట. అయితే 1:30, 12:30 అనుకున్నా, 1:30 అయింది. ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ పట్టిందిలేండి. సో ఇంకా మేమైతే పడుకోవడమే. మా ఆయన వచ్చేసి కాఫీ చేసుకుంటున్నాడు అనమాట. చల్లగా ఉంది కదా వెదరు, చల్లగా ఉంది అనేసి కొంచెం వేడిగా తాగుదాం అనేసి తనైతే చేసుకుంటున్నాడు. ఇంకా మేము వచ్చేసరికి అంటే మనకు షాప్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి కాబట్టి పాలు వేరే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఉంటే తనకు చెప్తే తీసుకొచ్చి ఆయన బండిలో పెట్టేసి వెళ్ళిండు అనమాట. సో ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే, టూర్ వ్లాగ్ అయితే ఈ రోజుతో లాస్ట్ అనమాట. సో ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా? Bye, good night.